హాయ్ అండి, hello, welcome to Nihiras Fashions. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చానండి. సో meesho నుంచి ఇంకో ఆర్డర్ వచ్చింది. నేను ప్రతిసారి ఆర్డర్ వచ్చిన ప్రతిసారి ఎందుకు వీడియో చేస్తున్నాను అంటే, ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఆర్డర్స్ వస్తాయా రావా, జిఎస్టీతో చేస్తే మాత్రమే ఆర్డర్స్, కొందరు కామెంట్ చేశారు నాకు, మీరు జిఎస్టీతోనా లేదా ఎన్విరాన్మెంటల్ ఐడితోనా మీరు సేల్ చేస్తున్నదని. సో అలా క్లారిఫై అవుతుంది, లేదు ఓన్లీ జిఎస్టీతో చేస్తేనే ఆర్డర్స్ వస్తాయి, ఇలా అయితే ఎక్కువ రావేమో అని కన్ఫ్యూజన్ ఉన్న వాళ్ళకి, ఏదైనా డౌట్స్ ఉన్న వాళ్ళకు కొంచెం ఎంకరేజ్మెంట్లా ఉంటుందని చెప్పేసి నేను ఆర్డర్స్ వచ్చిన ప్రతిసారి వీడియో పెడుతున్నాను. సో అందుకని సో ఈసారి ఆర్డర్ వచ్చింది నాకు, కాటన్ శారీ అనమాట. చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ప్యాక్ చేద్దాము, ఇది చూపిద్దామని చెప్పేసి నేను వీడియో తీసుకున్నాను. సో ఏం డౌట్ లేదండి, నేను ఎన్విరాన్మెంటల్ ఐడితోనే చేస్తున్నాను. నాకు శారీస్ ట్వంటీ ఫైవ్ అలా క్యాటలాగ్స్ అప్లోడ్ చేశాను నేను. అన్నీ అయిపోయినాయి, ఇంకో ఫైవ్ సిక్స్ ఉన్నాయి నా దగ్గర అంతే. సో టూ త్రీ డేస్కి లేదా ఒకసారి ఒకరోజే త్రీ ఆర్డర్స్ వస్తాయి, లేదా డే బై డే లే అట్లయినా వస్తాయి, లేదంటే ఇంకా ఒక టూ త్రీ ఫోర్ డేస్ తర్వాత అయినా వస్తాయి. మనకు ఆర్డర్స్ రావు, జే జిఎస్టీతో చేస్తే మాత్రమే ఎక్కువ ఆర్డర్స్ వస్తాయని ఏం లేదండి. మన ఎన్ని వెరైటీస్ అప్లోడ్ చేస్తామో అందులో ఓన్లీ శారీస్ అనే కాకుండా క్లాత్కు సంబంధించినవి ఎన్ని విధాలుగా మనం అప్లోడ్ చేస్తామో అన్నిటికీ అన్ని ఆర్డర్స్ వస్తాయండి. నేనంటే ఓన్లీ శారీస్ మాత్రమే కాబట్టి నాకు డే బై డే లేదా టూ త్రీ డేస్కి అలా ఆర్డర్ వస్తుంది. కానీ ఇంకా వెరైటీస్ ఏవైనా అప్లోడ్ చేస్తే బ్లౌజెస్ లేదా ఇంకా ఏవైనా శారీ పెట్టికోట్స్ కానీ క్లాత్కు సంబంధించినవి ఏవైనా అండి, పిల్లలకు సంబంధించి ఫ్రాక్స్ లేదా అలా మన ఎన్ని విధాలుగా ఎన్ని అప్లోడ్ చేస్తామో వెరైటీస్ అన్ని ఆర్డర్స్ వస్తాయి. చెప్పలేము, ఒకటే రోజు టెన్ అయినా రావచ్చు. జిఎస్టీతో చేస్తే మాత్రమే అన్ని వస్తాయని అస్సలు అనుకోవద్దండి. మనం ఎన్ని వెరైటీస్ అప్లోడ్ చేస్తామో క్యాటలాగ్స్ అంతగా మనకు ఆర్డర్స్ వస్తాయి. సో నాకు అర్థమవుతుంది కదా, చేసే చూస్తున్నాను కదా నాకు ఎలా ఆర్డర్స్ వస్తున్నాయి, నాకు రావడం లేదా. స్టార్టింగ్ నేను క్రియేట్ చేసిన అకౌంట్ క్రియేట్ చేసిన టూ త్రీ డేస్కి నాకు ఒకటే రోజు సెవెన్ ఆర్డర్స్ వచ్చినాయి. సో ఎవరైనా చేస్తూ ఉంటే ఏం భయపడొద్దండి. ఏవైనా అందులో ప్రాబ్లమా, నా అకౌంట్ బ్లాక్ అయిందా అలా ఏం అనుకోవద్దండి, ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే వస్తాయి. So pink colour sari, cotton sari నాకు మార్నింగ్ వచ్చింది. నేను దాన్ని వెంటనే లేబుల్ తెచ్చి, అది ఒకటే లేబుల్ తెచ్చేసి నేను ప్యాక్ చేసి వెంటనే ఇచ్చేసాను. సో నేను మళ్ళీ ఆఫ్టర్నూన్ చూసుకుంటే ఈ శారీ కూడా వచ్చింది. అది బ్రీచింగ్ సూన్ అని జస్ట్ వన్ డే మాత్రమే నాకు గ్యాప్ వచ్చిందనమాట, లేదు మళ్ళీ క్యాన్సిల్ అయిపోతుంది, ఎందుకో అలా వచ్చింది, మరి డేటు దగ్గరలోనే వచ్చింది. సో అందుకని నేను మళ్ళీ వెంటనే వెళ్ళేసి లేబుల్స్ తెచ్చుకున్నానంటే ఈ శారీ ఆర్డర్ వచ్చిన తర్వాత సాయంత్రం ఈవినింగ్ అయింది అనుకుంటాను, సారీ గుర్తులేదు. ఈవినింగ్ అయిన తర్వాత సో ఇప్పుడు వెళ్ళలేం కదా, మార్నింగ్ ఇవ్వచ్చులే అని చెప్పేసి నేను ఉన్నాను. మార్నింగ్ అంతా ఇంకో ఆర్డర్ వచ్చింది. సో టూ అయినా అంటే ఒక రోజుకి మూడు ఆర్డర్స్ వచ్చాయి. మార్నింగ్ టెన్ లెవెన్కో లెవెన్ ఆ టైంలో వచ్చింది, ప్యాక్ చేసి నేను ఇచ్చేసాను. సో ఇవి మళ్ళీ ఈవినింగ్ అంతా మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్కి ఈ రెండు వచ్చేసాయి. సో రెండింటికి ఒకటేసారి లేబుల్ తెచ్చేసాను. తెచ్చేసి ఇది ప్యాకింగ్ చేస్తున్నాను నేను. సో చెప్పలేమండి, మనం ఎప్పటికప్పుడు meesho మన అది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆర్డర్స్ ఎప్పుడైనా రావచ్చు, చెప్పలేం. మార్నింగ్ చెక్ చేసుకోవాలి, ఆఫ్టర్నూన్ మా తర్వాత ఈవినింగ్ అలా చెక్ చేసుకుంటూనే ఉండాలి. మీరు చూసుకోకపోతే కనుక ఆర్డర్స్ క్యాన్సిల్ అయిపోతాయి, చెప్పలేం. మార్నింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్నూన్ రావచ్చు, ఆఫ్టర్నూన్ తర్వాత మళ్ళీ నైట్ రావచ్చు. సో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని జాగ్రత్తగా మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మనం ప్రాసెస్ లేట్ అయిందంటే అక్కడ రీచింగ్ సూన్ అని పడుతుంది, అప్పుడు మేబీ ఒక్కొక్కసారి క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో బాగా చెక్ చేసుకుంటూ ఉండండి. నాకైతే ఇందులో ఆర్డర్స్ రాలేదని నాకు ఎప్పుడు అనిపించలేదు, ఎప్పుడు ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. ఇంకా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని meesho ఇన్ఫర్మేషన్ కోసం Subscribe చేసుకోండి. నేను ఒక విషయం గురించి ఇందులో నేను ట్రై చేస్తున్నాను, అది నాకు సక్సెస్ అయితే నేను మీకు ఎలా మెయిన్ టైలర్స్కి ఎంత యూజ్ అవుతుంది meesho అని నేను వీడియో పెడతాను. సో తప్పకుండా మీరు చూడండి వీడియో ఎలా యూజ్ అవుతుంది అని చెప్పేసి. నేను అది చేస్తున్నాను ప్రయత్నం, అది నాకు సక్సెస్ అయింది అనిపిస్తే నేను మీకు వీడియో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. టైలర్స్ వాళ్ళు ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేను చేస్తూ ఉన్నాను. అది నాకు సక్సెస్ అయ్యి అమౌంట్ పడితే ఇలా చేసుకోండి అని చెప్పి నేను ఒక క్లారిటీగా వీడియో తీస్తాను. సో నన్ను ఫాలో అవ్వండి. అంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటేనే, లేదంటే లేదు. వీడియో మీకు నచ్చితే, మీకు ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేయండి, Subscribe కూడా చేసుకోండి. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మధ్యలో మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మెయిన్ టైలర్స్కి meesho అనేది ఎంత ఉపయోగపడుతుందంటే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉపయోగపడుతుందని చెప్పి. సో దాని గురించి నేను వీడియో పెడతానండి. ఒక ప్రాసెస్లో ఉన్నాను నేను, అది దాని నుంచి నాకు ఆర్డర్ వస్తే ఆ ప్రాసెస్లో నేను దాని గురించి క్లారిటీగా చెప్తాను. సో meeshoలో సేల్ చేసుకున్న చే చేసేవాళ్ళు ఏం భయపడొద్దండి, the best platform అండి meesho అనేది. సో రిటర్న్స్ వస్తే, కస్టమర్ రిటర్న్ వస్తే ఒకసారి ఒక ప్రాఫిట్ పోతుంది అంతే, మనకు నష్టం అయితే రాదు కదండి. మన శారీ మనకు వస్తుంది కదా. ఒకవేళ రాంగ్ రిటర్న్ వస్తే ప్రాబ్లమే అవుతుంది. ఆర్టీఓ రిటర్న్ అంటే దానికి ఏం పెద్దగా అమౌంట్ ఏం కట్ అవ్వదు, అసలు అస్సలు కట్ అవ్వదు. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతే లైక్ చేయండి. Thanks for watching.